ఆహాహాహా, నా దగ్గర గిన్నె అని చోచోలు వచ్చినాయి. నేనే పిల్లల దగ్గర దొంగతనం చేయ. 10 రోజులు రాక ఇవే తింటా మంచిగా. మంచిగా ఎగ్గులు ఉన్నాయి, చికెన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇలా ఇవన్నీ తింటే ఇక నేను ఒక్కదాన్నే తింటా. ఏ తిండి బొద్దయ్యా నా దగ్గరికి వచ్చి అడిగినా ఎవ్వలకి ఇయ్యా, నా ఒక్కదాని కడుపుకే తింటే ఇవన్నీ. వావ్, ఆహాహాహాహా. తింటిగా ఇవి.
<laughs> పెద్ద తిండి బొద్దయ్యని వచ్చా, నువ్వు ఎవరికి ఇయ్యకుండా నువ్వే తింటున్నావు. పిల్లల దగ్గరికి పోయి ఏం తీసుకొచ్చుకొని అన్నావు, అందుకే పిల్లలకి ఇచ్చేసా.
నువ్వు పిల్లలకి ఇచ్చినా నేనే తింటా అవన్నీ గుంజుకొని.
సరే చూద్దాం, వెళ్ళు.
సరే చూద్దాం.
చీని మా అమ్మ ఇయ్యాల పైసలే ఇయ్యాలే. నీ చీ కొడుకుదామంటే చీ చేతులు ఏమైనా ఉంటే అయిపో తినడానికి. మంచిగా నేను తింటా. బో తిండి, ఆ తిండి పోతే ఇయ్య రాకముందుకే తినాలి. ఇగో మళ్ళీ తర్వాత వచ్చింది అనుకో గుంజుకుంటుంది, మళ్ళీ అసలుకే దొరకాయి. అబ్బో తింటే నేను తింటా. అబ్బో తిండి పోతా దెయ్యం వస్తుంది కాబట్టి వచ్చింది అనుకో ఈ రెండింటిని గుంజుకొని తింటుంది.
అవి నాకు ఇయ్యి.
వచ్చినాయా తీసుకో.
గట్లా నేను చెప్పిన మాట వినాలే మీరు. మంచిగా ఇవి పోయి నేను ఒక్కదాన్నే ఈ నూడిల్స్ అన్ని తింటా మంచిగా.
ఎప్పుడు కచ్చుకుంటా అవుతా నువ్వే.
కొడతానంటే. అరే ఇవి నువ్వు కొనుకొచ్చుకున్నావు నిజాయితీ చెప్పు.
నేను కొనుకొచ్చుకోలే, పైనుంచి పడితే నేను తీసుకొని తినక నువ్వు వచ్చినావు.
అరే ఇవి నాయేరా, నీ పైనుండి వేసింది ఎవరనుకుంటున్నావు? మా పెద్ద తిండి బొద్దయ్యం.
నీకన్నా పెద్ద తిండి బొద్దయ్యా ఉంగుతుందా? నాకిచ్చి నాకిచ్చే.
అరే మా తిండి బొద్దయ్యం ఇస్తే నీకెందుకు ఇవ్వాలిరా, నేనే తింటివి.
అలా కావాలి. చీ నీలక్క మాకు శక్తులు ఇస్తాయిపో, మంచిగా నిన్ను గుద్ది నెయ్యి మేము తీసుకుంటేటోళ్ళ.
రే బాలుడా, నీకు శక్తినిస్తున్నా పెద్ద తిండి బొద్దయ్యాని. ఆ తిండి బొద్దయ్యాని కొట్టి అవన్నీ తీసుకోరా.
ఎక్కడి శక్తి వచ్చింది నాకు, నేను కొడతా.
అమ్మా, వద్దు.
ఇచ్చాయి ఇచ్చాయి నువ్వు.
నేను నుంచి వెళ్ళిపో. ఆ లోలోగా వాళ్ళు మంచోళ్ళు నాకు శక్తులు ఇచ్చిర్రు. ఆ తిండిపోతుని, ఆ తిండిపోతు దెయ్యాన్ని కొట్టి నేనే తీసుకుంటున్నా. ఇవి తింటా, మంచిగా ఉంటాయి, ఇవి తింటా నేను.
పైసలున్నా దుకాణంలోకి ఏమన్నా కొనుకొచ్చుకుంటూ. అమ్మో అసలు కొనుకొచ్చుకోవద్దు ఇవాళ. ఈరోజు తిండిబొద్దేయాల రోజు. అత్తయ్య అన్నీ ఎత్తుకపోతాయి. ఊక కొనుకొచ్చుకున్న కోతే ఎన్ని చిప్సులు కొనుకొచ్చుకున్నా, బింగోలు కొనుకొచ్చుకున్నా, ఏది కొనుకొచ్చుకున్నా అన్నీ ఎత్తుకపోతాయి. నాకు ఆకలి అయినా పర్లేదు, సంపుకొనైనా ఉంటా కానీ ఇవాళ అయితే కొనుకొచ్చుకొనే కొనుకొచ్చుకోను. చూడు, కొనుకొచ్చుకోకపోయినా అనుకో మంచిగా ఆ తిండిపోతే దెయ్యాలు నా దగ్గరికి రావు, అవి ఎత్తుకపోవు. అగో కొనుకొచ్చుకోని అంటే గిట్ల పడ్డాయి ఎందుకు ఇవి? అబ్బా కమ్మ తింటా ఎట్లయినా పడ్డాయి. ఓలే అయితేంది మంచిగా తింటా అయిపోయా. ఈ జింగ చికా జింగ చికారే జింగ చికారే మంచిగా తింటాయి చింపుకొని తింటా. అబ్బా మంచిగా తింటాయి చింపుకొని. తిండిపోద్దేయం వచ్చిందండి ఇవాళ. అమ్మో నీ బాంచనే.
నిన్ను ఇలా కొట్టాసయ్య, అవి నాకు ఇచ్చిన ఉంటే నేను ఇక్కడ నుండి పోతా. నువ్వు ఇయ్యసయ్య అంటే నేను తుకుతు కొట్టి మరి తీసుకొని పోతా. అవి
అమ్మో నేను
అవి నాకు ఇయ్యి.
అసలు ఇలా తిండిపోద్దేమో గిదంటుంది ఏంది? ఇవాళ నిన్ను కొట్టా చెయ్యా, నువ్వు మర్యాదగా నాకు ఇచ్చేయని అంటుంది. ఊక కొట్టి తీసుకుపోయేది కదా.
నీకు చెప్తా.
నేను పెద్ద తిండిపోతు దయ్యాన్ని. ఆ దయ్యాన్ని నిన్ను ఏం చెయ్యదు. నీకు శక్తిని ఇస్తున్నా, అవి నేనే ఇచ్చా. ఆ తిండిపోతు దయ్యాన్ని పొల్లు పొల్లు కొట్టి అవి తీసుకో, నీకు శక్తిని ఇచ్చాసా.
వావ్ నాకు చెట్లు వచ్చినాయి, నిన్నే కొడతాను. అబ్బా ఏ రోజైనా తిండిపోద్దయ్యాన్ని కొట్టలే, ఈ రోజు కొట్టినా, ఈ చిప్సులు తీసుకున్నా. జిమ్మచకారే.
ఛీ, నీ అవ్వ ఎప్పుడు ఈడ కూర్చొని ఏదో ఒకటి తిన్నప్పుడల్లా ఇంకా తిండిపోతే ఏమవుతుంది అనుకుంటే మొత్తం వెతకపోతుంది. నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది. ఈసారి అయితే పైసలు లేవు ఏమి లేవు. ఆ తిండిపోతే ఏమొచ్చినా కానీ నా దగ్గర ఏమున్నాయని ఏమి లేవు అంటే పోతుంది. నా దగ్గర అయితే ఏమి లేవు. ఏమైనా ఉంటే మంచిగా ఉండు కానీ లేకపోయి. అరే ఓడున్నారు రేడా? అబ్బో ఇవేంది వెరైటీగా ఉన్నాయి సోసు. మోని తిండిపోతే ఏమైతే కొంపలు చేయలే కదా. తిండిపోతేమా తిండిపోతేమా తిండిపోతే ఏం కాదు కావచ్చు, మంచిగా చించుకొని తింటా. మళ్ళీ వచ్చినావా? అమ్మా ఇగో మరి తింటా తిను. ఇగో నన్ను ఏమనుకోకు, తీసుకో తీసుకో.
గట్లా ఇయ్యి. నిన్ను ఇలా కొట్టే ఎంజాయ్
నేను పోతా సరేనా?
సరే సరే. ఆగాగు, ఇదేంది ఇవాళ ఏందో స్పెషల్గా గట్లా పైన నుంచి పడ్డది. నువ్వు వచ్చినావు అన్నావు, కొట్టా చెయ్యి అంటున్నావు, నాకెందుకో తేడా సింగ్ అనిపిస్తుంది. ఆగు దెయ్యం అయినా ఉండి ఆలోచిస్తా.
అరే అరే అరే, నేను పెద్ద తిండిపోతు దెయ్యాన్ని, నీకు శక్తులు ఇస్తున్నాను రా. నువ్వు ఆ తిండిపోతుని ఈ కొట్టు సరేనా?
అమ్మా అంటే తిండిపోద్దయ్యమా, పెద్ద తిండిపోద్దయ్యం నాకు ఇవి ఇస్తే నాకు శక్తులు కూడా ఇచ్చింది. ఇప్పుడు నీ పని ఏంది? ఎన్నో రోజుల కంటే నేను కొట్టాలనుకున్నా, ఇత్తవయ్యవా? మమ్మల్ని కొడతాను, తిండిపోతే కొడుతున్నా. జు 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 పోవే తిండిపోతేమా, పో పో. మంచిగా తినొచ్చునా తిండిపోతే కొట్టినా యాహూ. ఇది తినకపోయినా ఏం కాదు.
ఇవాళ మా మమ్మీ మంచిగా పైసలు ఇవ్వకపోయిందని మన ధాన్యమైంది, లేకపోతే తిండిపోద్దు దెయ్యం వచ్చి నా చిప్స్ ఎత్తుకుపోతుంది మంచిగా. ఇదేంటి భలే వచ్చింది. ఇది ఇవి రెండు తింటా నేను ఇప్పుడు. మళ్ళీ తిండిపోతే వచ్చింది. అవ్వ ఎప్పుడు తినది అది.
మర్యాదగా వెయ్యి, నిన్ను కొట్టుకోకుండా తీసుకొని పోతాను ఇచ్చినట్టే, లేకుంటే నేను కొట్టా.
నేను ఇయ్యా, నేను ఇయ్యా.
రే బాలుడా, రే బాలుడా, నేను పెద్ద తిండిపోద్దయ్యాన్ని, నీకు శక్తిని ఇస్తున్నా, ఆ చిన్న తిండిపోద్దయ్యాన్ని తుక్కు తుక్కు కొట్టు.
సరే నాకు శక్తులు వచ్చినాయి, మంచిగా ఇవే తింటాయా నేను మంచిగా ఇప్పుడు.
తిండిపోతేమో గట్ల ఎత్తున్నాండి, తినిపోతేమో మనం మనం ఒకటి కదా, నా చోచాలన్నీ అందరికి ఇచ్చిన.
ఆహాహాహాహా, నువ్వు నాతోనే గొడవ పడ్డావు. పిల్లల దగ్గర తీసుకో అంటే నేను వాళ్ళ దగ్గర తీసుకుంటాను, అతను అవుతుందని సాధ్యపడినావు కాబట్టి ఇలా చేసా. ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావు కాబట్టి నీ అన్నీ నీకే ఇస్తా, ఓకేనా తిండిపోద్దయ్యమా?
సరే తిండిపోతాయమ్మా,
ఇప్పటికైనా నా మాట వింటావా లేదంటావా?
వింటా వింటా.
వింటావు కదా, అయితే ఇక్కడ కూర్చో, అన్నీ నీ దగ్గరికి వస్తాయి.
ఎవి తినిపోతాయమ్మా, ఒక్కటి కూడా రాలే.
నువ్వు తిండిపోద్దయ్యాన్ని, నా అన్నీ నా దగ్గరికి రావాలని అను వస్తాయి.
సరే చోచో చోచో నా దగ్గరికి రారా, చోచో చోచో నా దగ్గరికి రారా. ఇవి ఇవి తింటా. ఎవ్వి ఏడున్నాయి? నా ఎవ్వి నా ఎవ్వి నా ఎవ్వి.
అబ్బా ఇంటికి ఇవి మంచిగా తింటాయి, ఈడ తినద్దు ఇక. అమ్మో అవి ఇంటికి తింటా అంటే ఇన్ని మాయమైపోయినాయి, ఓలెత్తుకపోయారు. అమ్మో
అబ్బా మస్తు రోజుల తిండిపోద్దయ్యని కొట్టి తీసుకొచ్చుకున్నా, మా ఇంటికి పోయి మంచిగా తింటా నేను ఇక.
గిట్లేంది మా అయిపోయినాయి. ఈ పెద్ద తిండి బోద్దయ్యం చిన్న తిండి బోద్దయ్యం ప్లాన్ వేసినాయి కాదు వచ్చి ఈ పిండి బొద్దయ్యాలి అగ్గినాలుగా.
ఇవి రెండు తింటాయా? చూసలేవి.
ఇప్పటికైనా వచ్చినాయో రాలేవో చూసుకోవాలి. ఆ? వచ్చినాయా? Thanks తిండిపోతేవా, ఇప్పటికైనా మన ఇద్దరం ఒకటే.
మనం మనం ఒక్కటి తిండి బోద్దయ్యాల.
ఆహాహాహాహా.